Hi friends, welcome to our channel. మనం రెగ్యులర్గా ఇంట్లో చేసే చపాతీని చాలా సాఫ్ట్గా పొంగుతూ మెత్తగా ఎలా చేయాలో చూసేద్దాం ఫ్రెండ్స్. రెగ్యులర్గా మనం కొందరు చేస్తూ ఉంటే చపాతీలు అనేది పొంగకుండా మనకి చాలా నార్మల్గా వస్తూ ఉంటుందండి. గట్టిగా అయిపోతుంటే తినలేకపోతారు చాలామంది. చపాతీల్ని రెగ్యులర్గా తీసుకోవడం వలన వెయిట్ లాస్ అవ్వడం అయినది, షుగర్ పేషెంట్స్ వాళ్ళకి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. సో అలాంటి చపాతీని చాలా సింపుల్గా మెత్తగా ఎలా చేయాలో చూసేద్దాం రండి. దీనికోసం ఒక బౌల్ తీసుకొని 2 కప్పుల వరకు గోధుమ పిండిని యాడ్ చేస్తున్నాను. దీంట్లో రుచికి తగ్గ సాల్ట్ని, వేడి చేసి పెట్టుకున్న 2 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేస్తున్నాను. మీకు నెయ్యి ఫ్లేవర్ నచ్చకపోతే 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేడి చేసి తీసుకోండి. ఇలా యాడ్ చేసుకొని పిండి అనేది ఇలా ముద్దగట్టి చూస్తే ముద్దలా వచ్చేలా చూసుకోవాలి. దీంట్లో కొంచెం కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ ఇలా మెత్తగా పిండి అనేది సాఫ్ట్గా కలుపుకొని తీసుకుంటే మనకి chapati అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఇలా సాఫ్ట్గా ఉండాలి పిండిని. మూత పెట్టి 10 మినిట్స్ పాటు పక్కన పెట్టేసుకుంటే ఇంకా సాఫ్ట్గా మెత్తగా వస్తుంది మనకి పిండి అనేది. ఇలా వచ్చిన ఈ పిండిని అంతా ఒకసారి కలుపుకొని చూసుకోవాలి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఈ క్వాంటిటీలో వస్తే మనకి పర్ఫెక్ట్ chapati పిండి అనేది ప్రిపేర్ అయినట్లు. సో దీంట్లో ఒక chapati ముద్ద అంతా తీసుకొని చపాతీని చేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం తీసుకుంటూ chapati ముద్దని ఇలా రోల్ చేసుకుంటూ దీని మీద నేనైతే కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసి చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు కావాలంటే పొడి బియ్యం పిండిని లేదా గోధుమ పిండిని వాడచ్చు, పొడి పిండిని వాడచ్చు. సో ఇలా నేను ఆయిల్ అనేది అప్లై చేసి చేసినట్లయితే chapati అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. మనం ఇలా chapati రోల్ చేసేటప్పుడు గట్టిగా రాకుండా నార్మల్గా ఈజీగా వచ్చేస్తుంది అన్నమాట. సో ఇలా కంప్లీట్గా చపాతీలా ఒత్తుకొని దీని మీద కొంచెం పొడి పిండిని అప్లై చేసుకున్నట్లయితే మనం ఎన్ని చపాతీలైనా సరే చేసుకొని ఒకదాని మీద ఒకటి పెట్టుకున్నట్లయితే అతుక్కోకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. అందుకోసం అనేసి కొంచెం పొడి పిండిని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని వీటిని తీసి ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా మనకి ఎన్ని కావాలో అన్నీ సేమ్ ప్రాసెస్లో చేసుకొని తీసుకోవాలి. పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇలా చపాతీస్ వేసుకొని ఇటు అటు బాగా పొంగుతూ వచ్చేంత వరకు మనం ఇలా ఒక క్లాత్తో స్పైస్ చేసినామంటే chapati అనేది చాలా బాగా పొంగుతూ వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు పర్ఫెక్ట్గా పొంగుతూ వచ్చేస్తాయి. మనము ఇలాంటి ఒక ప్యాన్ మీద చేసినట్లయితే ఇటు అటు కాల్చుకొని తీసుకోండి. మెత్తగా సాఫ్ట్గా టేస్టీగా మనకి చపాతీలు అనేవి రెడీ అయిపోతాయి. సో ఇలా క్లాత్తో ఒత్తుకుంటూ తీసుకున్నట్లయితే పర్ఫెక్ట్గా పొంగుతూ వచ్చేస్తుంది chapati అనేది.
ఇలా కంప్లీట్గా చేసేసుకొని ఇటు అటు కాల్చుకొని తీసుకోవాలి. వీటిని తీసి ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లోకి యాడ్ చేసుకోవాలి. సో మనం ఎన్నికైనా సరే ఇలాగే కాల్చుకొని సేమ్ ప్రాసెస్లో చేసి తీసుకుంటే ఎంతో రుచికరమైన సాఫ్ట్గా ఉండే చపాతీలు అనేవి రెడీ అయిపోయాయి ఫ్రెండ్స్. ఎంతో సాఫ్ట్గా మెత్తగా ఉండే సింపుల్ ప్రాసెస్ మెథడ్ని చూసేసాం కదా. సో ఈ టేస్టీ రెసిపీని మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా కుదిరిందో కామెంట్ చేయండి.